రామ్ రామ్ ఫ్రెండ్స్, నేను మీ సోల్జర్ Kalyan. ఒక సోల్జర్ ఎప్పుడూ రిటైర్ అవ్వడు, కేవలం విశ్రాంతి తీసుకుంటాడు అంతే. ఈ రోజు జనవరి 14 మన Indian Armed Forces Veterans Day. ఈ రోజే ఎందుకు జరుపుకుంటారో తెలుసా? మన ఇండియన్ ఆర్మీకి మొట్టమొదటి కమాండర్-ఇన్-చీఫ్ అయిన ఫీల్డ్ మార్షల్ K.M. కరియప్ప గారు 1953లో సరిగ్గా ఇదే రోజున జనవరి 14 రిటైర్ అయ్యారు. ఆయన గౌరవార్థమే ఈ రోజు వెటరన్స్ డేగా జరుపుకుంటారు. ఆయన ఎంత గొప్పవారో చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తా వినండి. కరియప్ప గారి కొడుకు నందా కరియప్ప ఫైటర్ జెట్ని పాకిస్తాన్ కూల్చేసి ఆయన్ని బందీగా పట్టుకుంది. అప్పట్లో పాకిస్తాన్ ప్రెసిడెంట్ అయూబ్ ఖాన్ ఒకప్పుడు మన కరియప్ప గారి దగ్గరే పనిచేశారు. ఆ చనువుతో ఫోన్ చేసి, సార్ మీ అబ్బాయిని ఇప్పుడే స్పెషల్గా రిలీజ్ చేస్తాను అన్నాడు. దానికి కరియప్ప గారు ఇచ్చిన ఆన్సర్ వింటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. వాడు ఇప్పుడు నా కొడుకు కాదు, ఈ దేశం బిడ్డ. వాడిని స్పెషల్గా వదలొద్దు. అక్కడ బందీగా ఉన్న మిగతా భారతీయ సైనికులందరూ నా బిడ్డలే. వదిలితే అందరినీ వదలండి, లేదా ఎవరిని వదలొద్దు అని ముఖం మీదే చెప్పేశారు. దేశం కోసం కన్న కొడుకును కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డ మహానుభావుడు ఆయన. యూనిఫామ్ తీసేసిన దేశం కోసం ప్రాణమిచ్చే ఆ రిటైర్డ్ సింహాలకి ఈ రోజు సెల్యూట్ చేద్దాం. గర్వంగా హ్యాపీ వెటరన్స్ డే అని కామెంట్ చేయండి. జై హింద్.